Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇదొకటి చూద్దాం. చన్నీటి స్నానంతో ఎన్ని ప్రయోజనాలో, ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయట. జనరల్గా వేడి నీటి స్నానంతో చేయాల చేయటం బెటరా, సన్నీళ్ళ స్నానంతో చేయటం బెటరా అని చూస్తే, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి మనం ప్రతిరోజు స్నానం చేస్తారు. దీనివల్ల బ్యాక్టీరియా కావచ్చు, వైరస్, మురికి వంటి తొలగిపోతాయి. అయితే కొందరు వేడి నీటి స్నానాన్నే ఇష్టపడతారట, మరికొందరు చన్నీటి స్నానాన్ని ఇష్టపడతారు. అయితే వేడి నీటి కంటే చన్నీటి స్నానం చేయటం వల్ల శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడుతుందని, రోగనిరోధక శక్తి పెరుగుతుందని, దగ్గు, జలుబు, గొంతు నొప్పి, జ్వరం వంటి సీజనల్ వ్యాధులతో పోరాడే సామర్థ్యాన్ని పెంచుతుందని ఆయుర్వేదిక్ నిపుణులు చెప్తున్నారు. ఒత్తిడి, ఆందోళనలను తగ్గించడంలోనూ సహాయపడుతుందని చెప్పుకొస్తున్నారు. అందుకే చన్నీళ్ళతో స్నానం చేయటం చాలా మంచిదనేది తేలిందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ చన్నీళ్ళతో స్నానం చేసేటనుక విధంగా ప్లాన్ చేయండి, మంచి హెల్త్ ఉంటుంది. అట్లా ఆలోచన చేస్తే బాగుంటుంది. Right, thank you.